Hi friends, welcome to our channel. Sita అక్కడ జన దగ్గర మాట్లాడుతూ ఉంటుంది. ఇటువైపు మహాలక్ష్మి, అర్చన, గిరి, రామ్ ఇంకా చలపతి అందరూ కూడా కిందే హాల్లో జన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పూజకి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. పంతులు గారు వచ్చి పూజ మొదలు పెడదామని చెబుతూ ఉంటారు. రామ్ అడుగుతూ ఉంటాడు, ఏంటి పిన్ని డాడ్ ఇంకా రాలేదేంటి? మేము కూడా పూజలో కూర్చోవాలి కదా, డాడ్ ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో పైనుంచి జన, సుమతి ఇద్దరు కూడా కలిసి వస్తూ ఉంటారు. పూజకి రెడీ అయ్యి అందరూ చూసి ఒక్కసారిగా వాళ్ళని షాక్ అవుతారు. ఇంటర్వెల్లో ట్విస్ట్ అదిరింది సీత అని చెప్పి కేకలు పెడుతూ ఉంటాడు చలపతి. ఇక కిందకి వచ్చిన తర్వాత జనాని అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఏంటి జన ఇది, పూజకి నువ్వు నాతో పాటు కూర్చోవట్లేదా అని చెప్పి మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి డాడ్ ఇదంతా అని చెప్పి రామ్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇకప్పుడు సీత చాలా సంతోషంగా ఉంటుంది. జన మహాలక్ష్మితో ఇలా అంటాడు, మహా పూజ నీతో కాదు, నేను ఈ సుమతితో చేసుకుంటున్నాను అని అనటంతో ఒక్కసారిగా మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక అందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు జన, నువ్వు తనతో పూజ చేసుకోవటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. సీత ఏం మాయ చేసిందో జనాని రానున్న ఎపిసోడ్లో చూద్దాం.